కేవలం 23 ఏళ్ల వ్యక్తి దేశంలోనే గొప్ప పని చేస్తున్నాడని, ఎంతో మందికి అండగా నిలుస్తున్నాడని హర్షసాయిని పొగిడేశాం. హర్షసాయికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని అందరూ ఆలోచించారు. కానీ అది ఎవరికీ అంతు చిక్కని ప్రశ్న. చాలా మంది ఆయనను రోల్ మోడల్గా తీసుకున్నారు. ఇదంతా ఎలా సంపాదించాడంటే బెట్టింగ్ యాప్ ద్వారా. నెలకు రూపాయలు కోటి సంపాదిస్తున్నాడు. అందులో నుంచి కొంత పేదలకు ఇస్తున్నాడు. పేదలకు ఇవ్వడం మంచిదే, కానీ అతని వల్ల వేల మంది, లక్షల మంది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల మోసపోతున్నారు. బెట్టింగ్ యాప్ వల్ల చాలా మంది రోడ్డున పడ్డారు, చాలా మంది చనిపోయారు. జనం మీద ఈ యాప్ల ప్రభావం పడుతుంది. చాలా మంది ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు, లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. ఇది ఎవరు చేసినా తప్పే. దీనివల్ల మోసపోయి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. హర్షసాయి చేసే సాయం వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడుతుంటే ఎక్కువ మొత్తంలో కుటుంబాలు మాత్రం నాశనం అవుతున్నాయి. ఇది కరెక్ట్ కాదనేది అందరి వాదన. హర్షసాయి చెప్పే మాట వింటుంటే మాత్రం తాను ప్రమోట్ చేయకపోతే వేరే వాళ్లతో ప్రమోట్ చేస్తే ఇంకా ఎక్కువ మంది ఆడే అవకాశం ఉంటుందట. ఇది ఎలా ఉందంటే, నేను దొంగతనం చేస్తా కానీ ఆ డబ్బులను హుండీలో వేస్తాను, ఆ డబ్బులతో పేదలకు పంచిపెడుతున్నాను అన్నట్లుంది. ఇంతకంటే ఏం దారుణం ఉంటుంది? ఆయన సమర్థింపులో న్యాయం లేదు. ఈ యాప్ల వల్ల దారుణం ఉంది. కోట్లు సంపాదించి ఓ లక్షో 50,000 పంచుతాడు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేకనే ఇలా చేస్తున్నారని అంటున్నాడు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా అతడు చేసేది తప్పు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకా ఆయన చెప్పేది ఏంటంటే, నాకు వందల కోట్లు ఆఫర్ చేసినా కూడా చాలా ఒప్పుకోలేదు. అంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంత సంపాదిస్తుంటే అంత మొత్తంలో ఇస్తున్నారు. వేలు లక్షల మంది జీవితాలు నాశనం చేసి ఆ డబ్బులతో తింటే ఎలా అనేది చాలా మంది అంటున్నారు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేవారు కూడా ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైనా ఆపేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఎందుకంటే చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. హర్ష సాయి లాంటి ఫేమస్ అయినటువంటి వ్యక్తులు ఇలా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం మూలంగా చాలా మంది నమ్మకం మూలంగా వాళ్ళు జీవితాలను కూడా కోల్పోయేటువంటివి ఇటీవల కాలంలో చాలా వింటున్నాం. ఎక్కడో కాడ ఈ బెట్టింగ్ యాప్లు ఆడి తను మోసపోయానని చెబుతున్నారు. కానీ కొంతమంది కూడా ఇటీవల జరిగినటువంటివి చూస్తుంటే ఈ బెట్టింగ్ యాప్లో నేను కోల్పోయాను, నేను కోల్పోయానంటూ వస్తున్నారు. ఇదంతా కూడా వారిలో అవగాహన లేకపోవడం మూలంగానే ఒక కారణమైతే, ఇంకో కారణం ఏంటంటే రోల్ మోడల్గా నిలిచినటువంటి హర్షసాయి అన్న చెబుతున్నాడు, ఇందులో ఆడితే మనకు డబ్బులు వస్తాయని నమ్మేటువంటి వారు కొంతమంది ఉంటారు. కానీ ఇది తీరా మోసపోయాక తాము మోసపోయామనేటువంటి విషయం తెలిసి చేసేది కూడా ఏముండదు. ఈ బెట్టింగ్ యాప్ల పైన ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేపడితే ఇలా మోసపోయేటువంటి వారు ఉండరనేటువంటి చాలా మంది అంటున్నారు.